హిందూ సంరక్షణ కోసం కృషి చేస్తామని బీజేపీ నాయకుడు మాజీ నగర్ మేయర్ why Sunil అన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రజలు లేని ప్రజాస్పందన లేని ప్రజాహిత యాత్ర చేస్తూ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్పై చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసుల పహారాలో జన ప్రజాహిత యాత్ర చేయటం సిగ్గుచేటన్నారు. ప్రజాపాలనలో పైసా లేని పరిస్థితి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ గారు కరీంనగర్లో నిన్న సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఎవరైనా యాత్ర చేస్తే ప్రొద్దున ప్రజలందరూ చూస్తుంటే, తెలివితో ఉంటే మరి ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే ఎండలో తిరుగుతూ ప్రజాహిత యాత్రలు కానీ ఏ యాత్రలు కానీ చేస్తారు ఏ నాయకుడైనా కూడా. మరి ఇదేం యాత్ర కానీ రాత్రి చీకటి పడ్డ తర్వాత ఎండంతా పోయిన తర్వాత సాయంకాలం పూట వాకింగ్కు పోయినట్టుగా ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ప్రజాహిత యాత్ర పేరుతో వాకింగ్ చేసుకుంటూ మరి చాలా అనుచిత వ్యాఖ్యలు మా నాయకుడు bandi sanjay కుమార్ గారి పైన చేయడం జరిగింది. వారు చేసినటువంటి పిచ్చి కూతలను, వ్యాఖ్యలను మేమందరం కూడా కరీంనగర్ జిల్లాలోని బీజేపీ నాయకులు కానీ, ప్రజలు కానీ, ప్రతి హిందూ సోదరుడు కానీ అందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇచ్చిన హామీలు అమలు చేయలేని దుస్థితిలో ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఉంటూ ప్రజలు ఎక్కడ నిలదీస్తారనే భయంతో మరి పోలీసును విపరీతమైన స్థాయిలో మోహరించుకొని ప్రజల కంటే ఎక్కువగా పోలీసులు పెట్టుకొని ప్రజాహిత యాత్ర పేరుతో యాత్రలు చేస్తూ ఈ విధంగా ఒక ప్రజానాయకుని మీద, ఒక హిందూ కులందరికీ కూడా ఒక అభిమాన నాయకుడైన bandi sanjay గారి మీద వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.